హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు మటన్ ఫ్రై చేస్తున్నానండి. ఈ స్టైల్లో మటన్ ఫ్రై చేసి చూడండి, ముక్క గట్టిగా లేకుండా మెత్తగా స్మూత్గా చాలా బాగుంటుంది. అలాగే సాంబార్తో కానీ రసంతో కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా 1 కిలో మటన్ అయితే తీసుకున్నాను. మటన్ని 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీకు నచ్చిన సైజులో ముక్కలు అయితే కట్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ మటన్ అంతా కూడా ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మటన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 4-5 లవంగ మొగ్గలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదండి, మటన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందువల్ల చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒక 7 విజిల్స్ అయితే రప్పించుకోవాలి. మటన్ ముదురుగా ఉంటే కనుక 10 విజిల్స్ వరకు రప్పించుకోవాలి. నాకైతే 7 విజిల్స్కే బాగా కుక్ అయిందండి. చూసారు కదా, మటన్ అంతా కుక్ అయింది. వాటర్ అయితే ఉంది కదండి, ఈ వాటర్ అయితే సరిపోతుంది. స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ ఉంటే స్ట్రెయిన్ చేసుకోండి, లేదంటే మనం ఇలా డైరెక్ట్గానే ఫ్రైలో వేసేసుకోవచ్చు. మటన్ చూసారు కదండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకుందాం. మటన్ అయితే యాడ్ చేసుకుందాం. తక్కువ వాటర్ ఉంటే కనుక వాటర్తో సహా వేసేసుకోవచ్చండి. నాకు కొంచెం ఎక్కువ వాటరే వచ్చింది, అందువల్ల నేను స్ట్రెయిన్ చేసుకుని ఎంత కావాలో అంత వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం అయితే ఉంచేసాను. తక్కువ వాటర్ కనుక మిగిలితే డైరెక్ట్గా అలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ అయితే హైలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తగినంత సాల్ట్, ముందుగా మనం సాల్ట్ వేయలేదు కదండి, కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇప్పుడు మసాలా వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మసాలా అంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా కూడా మటన్కి పట్టేలాగా ఫ్లేమ్ హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు తినే స్పైసెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నాకైతే 1 స్పూన్ పట్టిందండి. చూసారు కదా, ఇలా దగ్గరికి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఫ్రై అయితే దగ్గరికి వచ్చేస్తుంది. ముక్క అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుని సర్వ్ చేసుకుంటామే. ఎంతో టేస్టీగా ఉండే మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అది అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండ్